మకర రాశి టారో కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. మకర రాశికి సంబంధించి ఎవరైతే ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుని చాలా రోజుల నుంచి మీరు సేవ్ చేసుకున్న అమౌంట్ కావచ్చు, ఏదైనా సరే, లేదు మీరు ఒక ప్రాపర్టీ తీసేస్తే మంచి మంచి ప్రాఫిట్ వచ్చింది మనకి, దాన్ని రైట్ ప్రాపర్టీ మీద మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళు, అంటే రెండు ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కాదు, లేదా ఎప్పటి నుంచో మంచి ప్రాపర్టీ మీరు అనుకున్నట్టుగా దొరికితే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా ఈ మంత్లో రైట్ ప్రాపర్టీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎప్పటి నుంచో పిల్లల పేర్ల మీద కానివ్వండి, ఇంట్లో వాళ్ళ పేరు మీద ఏదైనా ఒక ప్రాపర్టీ ఉంటే వాళ్ళకి ఫ్యూచర్ అనేది బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించి మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఈ మంత్లో బాగా కలిసి వస్తాయి. అంతేకాకుండా బిజినెస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరీ ముఖ్యంగా ల్యాండ్ రిలేటెడ్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, అగ్రికల్చర్కి సంబంధించి ల్యాండ్స్ లీజ్కి ఇచ్చే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే మంచి లాభాలతో ముందుకు వెళ్తారు. అంతేకాకుండా బిజినెస్లో కొత్త ప్రాజెక్ట్స్ రావటం కానివ్వండి, సేల్స్ పెరగటం కానివ్వండి, ధనాకర్షణ జనాకర్షణ పెరగటం కానివ్వండి, ఒకటికి అంటే ఆల్రెడీ ఒక బ్రాంచ్లో మీరు ఓపెన్ చేసినప్పటికీ ఇంకా దీని బ్రాంచెస్ చాలా చోట్ల ఓపెన్ చేయాలి అని ప్రణాళికలతో సిద్ధంగా ఉన్న వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలా ప్లాన్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మేలు ఇంప్లిమెంట్ చేసి తీరుతారు. అలాగే ఎక్కడికైనా ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళాలి, ఫలానా ఫారిన్ కంట్రీకి వెళ్ళాలి, లేకపోతే ఫలానా ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం, లేకపోతే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూసే వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా మేలో మీరు వేరే కంట్రీకి ట్రావెల్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే ఒక ట్రిప్ పరంగా కావచ్చు, మీరు వేరే కంట్రీకి వెళ్ళే అవకాశం అయితే 100% ఉంది. అంతేకాకుండా ట్రావెల్ చేసేటప్పుడు మీతో ఇంపార్టెంట్ థింగ్స్ క్యారీ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ డివైసెస్ అయినా, కొన్ని డాక్యుమెంట్స్ అయినా, కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయినా ఏదైనా సరే ట్రావెల్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది, కొంచెం అవస్థ అనేది కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే సెల్ఫ్ డ్రైవ్ చేసే వాళ్ళు కావచ్చు. అంతేకాకుండా ఏదైనా మీరు ట్రిప్స్కి టూర్స్కి వెళ్తున్నప్పుడు కానివ్వండి, ట్రెక్కింగ్స్కి వెళ్తున్నప్పుడు కానివ్వండి, అడ్వెంచర్స్ జర్నీస్ చేస్తున్నప్పుడు కానివ్వండి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే బోన్ రిలేటెడ్ కానివ్వండి, ఏదైనా సరే కొన్ని దెబ్బలు అనేవి తీవ్రంగా తగిలే అవకాశం ఉంది కాబట్టి హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రావెల్స్లో మాత్రం అడ్వెంచర్స్ ప్లాన్ చేసుకుని ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్లో రాఫ్టింగ్స్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, వాటర్ స్పోర్ట్స్కి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, ట్రెక్కింగ్స్కి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల్ని అలాంటి ట్రిప్స్కి పంపిస్తున్నట్లయితే కనుక మీరు స్పెషల్ కేర్ తీసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళ ఆచూకీ కానివ్వండి, వాళ్ళ సేఫ్టీ కానివ్వండి కనుక్కుంటూ ఉండండి. ఇకపోతే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ తలెత్తే అవకాశం కనిపిస్తుంది. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఫ్రెండ్షిప్ మధ్యలో కానివ్వండి, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ థర్డ్ పర్సన్ వల్ల ఎదురయ్యే సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ ఒక పాజిటివ్ ఏంటంటే చాలామంది ఎవరైతే ప్రెగ్నెన్సీ ఒక కళ, దానికోసం అమ్మనవ్వాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ మంత్లో కోరిక నెరవేరుతుంది. హెల్తీ ప్రెగ్నెన్సీని లీడ్ చేస్తూ ముందుకు వెళ్తారు మీరు. అలాగే మనలో చాలామంది వాళ్ళ స్పెషల్ టాలెంట్స్తో చేసే బిజినెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోగ్రఫీ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, షెఫ్స్ కానివ్వండి, న్యూమరాలజిస్ట్ కానివ్వండి, ఇలా వాళ్ళ టాలెంట్ని ఒక బిజినెస్గా చేసి లైఫ్లో లీడ్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా అంటే మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు లభించి మంచి ఆకర్షణ అనేది పొందుతారు సొసైటీ నుంచి. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. All the best.